భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం లోపల అమృత్ పథకం కింద 30 కోట్ల రూపాయలతోటి ఒక 5 వాటర్ ట్యాంకులు, సుమారు 32 కిలోమీటర్ల నెట్వర్క్ తోటి పైప్ లైన్లు మరియు ఒక సబ్ స్టేషన్ నిర్మాణం కోసం అని చెప్పి ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వాటా 34%, మిగతా నిధులు కేంద్ర ప్రభుత్వం నిధులతో కలిపి సుమారు 30 కోట్లతోటి ఈ పనులను ప్రారంభిస్తా ఉన్నాం. సాధ్యమైనంత తొందరగా ఈ 5 ట్యాంకుల నిర్మాణాన్ని పూర్తి చేసి ఈ ప్రాంతం లోపల ఇంటింటికి నల్లా నీటి కనెక్షన్ లేనటువంటి వారికి సుమారు 4000 మందికి కొత్త కనెక్షన్లతో పాటు ఎగ్జిస్టెన్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ నీటి సరఫరాలో ఎట్లాంటి అంతరాయం లేకుండా చూడాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అమృత్ 2 పథకం కింద వీటిని మంజూరు చేసినందుకు భారత ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మెదక్ పట్టణంలో ఎక్కడైనా మంచినీటి కొరత ఉంటే ఆ కొరతను కూడా త్వరలోనే తీరుస్తామని, కాంట్రాక్టర్ గారు సుమారు 6 నెలల్లో ఈ కార్యక్రమాలు మొత్తం పూర్తి చేసి ప్రజలకి ట్యాంకులన్నీ అందుబాటులోకి తెస్తామని చెప్పినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.